Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి ప్రేమని చాలా బాధ పెడుతూ ఉంటుంది. చూడు, ఇప్పుడు నువ్వు ఆ స్టోర్ రూమ్ క్లీన్ చేయకపోతే మావయ్య మాటకి ఎదురు చెప్పినట్టే, మళ్ళీ ఈ విషయం నేను మావయ్యతో చెప్తాను అని బెదిరించడంతో ఇక ప్రేమ చేసేది ఏమీ లేక వెంటనే ఆ స్టోర్ రూమ్ని క్లీన్ చేస్తూ ఉంటుంది. అటుగా వెళ్తున్న సేనాపతి ప్రేమను చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. అమ్మా ప్రేమ, ఏంటమ్మా నీకు ఈ బాధ? నా కూతుర్ని ఇలా చూడాలనుకున్నానా? చూడు, నిన్ను ఎంతో అల్లారు ముద్దుగా పెంచాను, అటువంటి నువ్వు ఇలా కష్టపడడం నేను చూడలేకపోతున్నాను. పదమ్మా ఇంటికి వెళ్దాం రామ్మా అని సేనాపతి అంటూ ఉంటే ఇక ప్రేమ చాలా బాధపడుతూ, చూడు నానా, నేను ధీరజ్ని పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు ఈ ఇంటి కోడల్ని, ఈ ఇంటి కోడలుగా ఇంట్లో పనులు చేయడం నా బాధ్యత. కానీ నేను ధీరజ్ని వదిలి ఎట్టి పరిస్థితుల్లోనూ మన ఇంటికి రాలేను అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ గురించి చాలా గొప్పగా మాట్లాడుతుంది. ఆ మాటలు చాటుగా విన్న ధీరజ్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి, ప్రేమ నా మీద ఇంత ప్రేమ ఉంచుకొని వాళ్ళ నాన్న ముందు ఇంతలా మాట్లాడుతుంది, నేను మాత్రం ప్రేమ మనసుని చాలా బాధ పెట్టాను, ఇంట్లో ఒక వస్తువులాగే ప్రేమను చూశాను, కానీ నా మీద ఇంత ప్రేమ పెంచుకున్న ప్రేమని నేను ఇలా బాధ పెట్టకూడదు అని చెప్పి ఇక ధీరజ్ చాలా కోపంగా ప్రేమ దగ్గరికి వచ్చి ప్రేమ క్లీన్ చేస్తూ ఉండగా, చూడు ప్రేమ, అసలు ఈ స్టోర్ నువ్వుని నిన్ను ఎవరు క్లీన్ చేయమన్నారు అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ, ఇంకెవరు ధీరజ్, మీ వదిన శ్రీవల్లి ఉంది కదా, తనే ఇది క్లీన్ చేయకపోతే ఈ విషయం మామయ్యతో చెప్పి మళ్ళీ ఇంట్లో గొడవ పెడుతుందేమోనని భయంతో ఇది క్లీన్ చేస్తున్నాను అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న ధీరజ్ చాలా కోపంగా, పద ప్రేమ, వెంటనే మా వదిన్నే అడిగి తెలుసుకుంటాను పద అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ చెయ్యి పట్టుకొని హాల్లోకి లాక్కొస్తాడు. ఇక అది చూసిన ప్రేమ చాలా కంగారు పడుతూ, వద్దు ధీరజ్, ఇప్పుడు నా వల్ల మళ్ళీ ఇంట్లో గొడవ జరగకూడదు, మామయ్య బాధపడతాడు, ఇప్పటికే మా నాన్న చేసిన గొడవ వల్ల మామయ్య ఎంతో బాధపడుతున్నాడు, పద అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, లేదు ప్రేమ, ఇప్పుడు మీ నాన్న చూశాడు కదా, మళ్ళీ నా కూతురుతో పని చేయిస్తున్నారని ఇంట్లో మళ్ళీ గొడవ స్టార్ట్ అవుతుంది, అది జరగకముందే నేను ఈ గొడవని ఆఫ్ చేస్తాను అని చెప్పి ధీరజ్ అమ్మ, నాన్న, వదిన అందరూ ఒక్కసారి ఇలా రండి అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక ధీరజ్, ఏంటొదినా నాన్న నీకు ఇంటి బాధ్యతలు అప్పజెప్పాడని ఇంట్లో వాళ్ళందరినీ ఎందుకు ఇలా బాధ పెడుతున్నావు అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి ధీరజ్, ఏంటి నేను బాధ పెడుతున్నానా, ఏం బాధ పెట్టాను అని శ్రీవల్లి అనగానే అప్పుడు ధీరజ్, లేకపోతే ఏంటొదినా స్టోర్ రూమ్ని ప్రేమని మొత్తం క్లీన్ చేయమని చెప్పావు, ఒక్కతి ఎలా చేస్తుంది? అంతేకాకుండా ఆ స్టోర్ రూమ్ క్లీన్ చేసేటప్పుడు వాళ్ళ నాన్న చూశాడు, ప్రేమని అలా బాధపడడం చూసి ఏ కన్న తండ్రైనా తట్టుకుంటాడా? మళ్ళీ వాళ్ళ నాన్న వచ్చి ఇంట్లో ఎంత గొడవ పెడతాడో తెలుసా? అయినా నీకు ఇంటి బాధ్యతలు అప్పచెప్పినంత మాత్రాన ఇంట్లో వాళ్ళందరినీ ఇలా బాధ పెట్టమని ఎవరు చెప్పారు అని చెప్పి ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంట్రా ప్రేమ స్టోర్ రూమ్ క్లీన్ చేయడమేంటి, ఏం మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు ధీరజ్, అవును నానా, నువ్వు వదినకి ఇంటి బాధ్యతలు అప్పజెప్పావు, కానీ తను ఇంటి బాధ్యతలతో పాటు ఇంట్లో మనుషులను కూడా బాధ పెడుతుంది. నర్మద వదిన గ్లీజర్ వేసుకొని స్నానం చేస్తూ ఉంటే ఆ గ్లీజర్ బంద్ చేసి కరెంటు బిల్లు ఎక్కువ అవుతుందని వదినని చన్నీళ్లతో స్నానం చేయించింది. అంతేకాకుండా ప్రేమని ఉదయాన్నే 5 గంటలకు లేచి ఆకిలి ఊడ్చి ముగ్గు పెట్టమని, అంతేకాకుండా ఇప్పుడు స్టోర్ రూమ్ క్లీన్ చేయకపోతే ఈ విషయం నమ్మి మామయ్యతో చెప్పి ఇంట్లో మళ్ళీ గొడవ పెడతానని బెదిరించడంతో నర్మద వదిన ప్రేమ ఇద్దరూ కూడా తన మాటకి ఎదురు చెప్పకుండా తను పెట్టే బాధని భరిస్తున్నారు నానా అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి, లేదు మావయ్య, ధీరజ్ కావాలని నా మీద నింద వేస్తున్నాడు, నేను అలా ఎవరిని బాధ పెట్టడం లేదు, ఇంట్లో మనుషులని సరిదిద్దుతున్నాను అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు వేదవతి, లేదండి, నువ్వు ఇంటి బాధ్యతలు అప్పజెప్పడంతో శ్రీవల్లికి చాలా పొగరు పెరిగింది, ఇంట్లో వాళ్ళందరినీ బాధ పెడుతుంది, మీరే ఆలోచించండి. ధీరజ్ పిజ్జా బాయ్గా డెలివరీ బాయ్గా చేస్తూ ఉంటే ఉద్యోగం 10 దాటిన తర్వాతే ఇంటికి వస్తాడు, 10 లోపే ఇంటికి రావాలంటే ఎలా కుదురుతుంది? పాపం రాత్రంతా వాళ్ళు బయటే ఉండి ఇబ్బంది పడుతున్నారు కదా, రోజు అలా మీరు చూస్తూ ఎందుకు ఊరుకుంటున్నారు అంటే శ్రీవల్లి మాటలు గుడ్డిగా నమ్మి మమ్మల్ని అందరినీ మీరు కూడా బాధ పెడుతున్నారు కదా అని వేదవతి అనగానే అప్పుడు నర్మద, అవును మావయ్య, మీ కన్న కూతురు లాంటి దాన్ని నేను చెప్తున్నాను, అక్క చేసింది ఏమీ బాగాలేదు, ఇంట్లో వాళ్ళందరం తను చేసే పనికి మేమందరం బాధ పడుతున్నాం, ఆ విషయం మీకు తెలియక అక్క మాటలు నమ్మి మీరు గుడ్డిగా మోసపోతున్నారు అని చెప్పి నర్మద అనగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు చాలా కోపంతో, ఏంటి శ్రీవల్లి, ఇంటి బాధ్యతలు అప్పజెప్పడంతో ఇంట్లో పెత్తనాలన్నీ చెలాయించాలని చూస్తున్నావా, ఇంట్లో మనుషులని బాధ పెడుతున్నావా అని చెప్పి రామరాజు చాలా కోపంగా శ్రీవల్లి చెంప పగలగొడతాడు.
అవును.
చూడు శ్రీవల్లి, ఇంటి బాధ్యతలు అప్పజెప్పి తప్పు చేశాను, వెంటనే ఆ తాళాలు ఇటివ్వు అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతుంది. ఇక తన మనసులో నర్మదా ప్రేమ మీద కోపంతో రగిలిపోతూ, ఒసై నర్మదా ప్రేమ, మీరిద్దరూ మామయ్యకి ఉన్నవి లేనివి చెప్పి ఇంటి తాళాలని మళ్ళీ మామయ్యకి తీసుకునేలా చేస్తారు కదా, మీ సంగతి చెప్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు, వేదవతి నన్ను క్షమించు, శ్రీవల్లి నిజస్వరూపం తెలియక నిన్ను బాధ పెట్టాను, నువ్వు మోసం చేశావని నమ్మాను, ఇదిగో ఇక నుండి ఈ ఇంటి బాధ్యతలు నువ్వే తీసుకో, ఇంట్లో వాళ్ళని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి రామరాజు ఇక ఇంటి బాధ్యతలని వేదవతికి అప్పచెప్తాడు. దాంతో ప్రేమ, నర్మద, సాగర్, ధీరజ్ అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక శ్రీవల్లి చాలా కోపంగా తన రూమ్లోకి వెళ్ళి ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వెంటనే తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పమ్మి ఎలా ఉంది, ఇంటి పెత్తనం నీకొచ్చింది కదా, ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది కదా అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, ఎలాగమ్మా అసలు ఆ ఇంటి బాధ్యతలు ఒక్క రోజుల్లోనే మళ్ళీ మావయ్య తీసేసుకున్నాడు, ఆ నర్మదా ప్రేమ వల్ల నేను ఇప్పుడు ఇంట్లో పెత్తనం చెయ్యడం లేదు, నా దగ్గర నుండి మావయ్య తాళాలు తీసేసుకున్నాడు అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటమ్మి, ఏది చేసినా చాలా జాగ్రత్తగా చెయ్యమని చెప్పాను కదా, తొందరపడి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఇప్పుడు ఏం జరిగిందో చూడు అని చెప్పి భాగ్యం ఫోన్ పెట్టేస్తుంది. ఇక రోజులాగానే ధీరజ్ డెలివరీ బాయ్గా ఇక పిజ్జాలు డెలివరీ చేస్తూ ఉంటాడు. ఇంతలోనే ధీరజ్ ఒక డెలివరీ ఇవ్వడానికి ఒక గల్లీలోకి వెళ్తాడు. అక్కడ శ్రీవల్లి వాళ్ళ నాన్న రోడ్డు మీద ఇడ్లీ బోండాలు అమ్ముతూ ధీరజ్కి కనిపిస్తాడు. అది చూసిన ధీరజ్ ఒక్కసారి షాక్ అవుతాడు. ఇదేంటి మామయ్య ఇడ్లీ బోండాలు అమ్ముతున్నాడేంటి, వీళ్ళకి ఫైనాన్స్ బిజినెస్లు ఆస్తులు ఉన్నాయని చెప్పారు కదా, మరి ఇలా చేస్తున్నాడేంటి అని చెప్పి వెంటనే ధీరజ్ చాటుగా వెళ్ళి ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్న అమ్మే టిఫిన్స్ గురించి చూస్తూ ఉంటాడు. అవును, నిజంగానే శ్రీవల్లి వదిన మోసం చేసి అన్నయ్యని పెళ్లి చేసుకుంది. ఈ విషయం వెంటనే నాన్నతో చెప్పాలి, లేకపోతే అన్నయ్య వాళ్ళ చేతిలో మోసపోతాడు అని చెప్పి వెంటనే ధీరజ్ తన ఫోన్ తీసి ఇక వీడియో తీస్తాడు. ఈ వీడియోని నాన్నకి చూపిస్తేనే నమ్ముతాడు అని చెప్పి ఇక ధీరజ్ అనుకుంటూ ఇంటికి వెళ్తాడు. ఈ వీడియో ఇప్పుడు కాదు, టైం వచ్చినప్పుడు చెప్తాను అని చెప్పి ఇక ధీరజ్ తన రూమ్లోకి వెళ్ళి చదువుకుంటూ కూర్చుంటాడు. అటుగా వెళ్తున్న శ్రీవల్లి ధీరజ్ను చూసి, ఇదేంటి ఇతను డెలివరీ బాయ్గా కాకుండా మళ్ళీ చదువుతున్నాడు, ఇలా చదివి పెద్ద ఉద్యోగం చేస్తే నాకంటే ఎక్కువ డబ్బు సంపాదిస్తాడు, చదవకూడదు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఇంట్లోకి వెళ్ళి మెయిన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది. దాంతో ఇంట్లో కరెంటు పోవడంతో ఇక ధీరజ్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి, ఇప్పుడు కరెంటు పోయింది, ఎలా చదువుకోవాలి అని చెప్పి ఇక ధీరజ్ ఆ బుక్స్ పట్టుకొని బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళేసరికి అందరి ఇళ్లలోనూ కరెంటు ఉండడం చూసి ధీరజ్, ఇదేంటి అందరి ఇళ్లల్లో కరెంటు ఉంది, మా ఇంట్లోనే పవర్ కట్ అయిందేంటి అని చెప్పి అటు ఇటు చూస్తూ వెంటనే మెయిన్ దగ్గరికి వెళ్ళేసరికి మెయిన్ ఆఫ్ చేసి ఉండడంతో ధీరజ్, ఇదేంటి మెయిన్ ఎవరు ఆఫ్ చేశారు అంటే ఇది కావాలనే ఎవరో చేస్తున్నారు అని చెప్పి ఇక ధీరజ్ అక్కడే కూర్చొని చదువుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ధీరజ్, ప్రేమ ఇద్దరూ కూడా కాలేజీకి వెళ్తారు. ఇక కాలేజీలో ఎగ్జామ్స్ పూర్తయిన తర్వాత ఇంటికి తిరిగి వస్తారు. ఇక అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఇక ఆ రోజు కాలేజీలో రిజల్ట్ వస్తుంది. ఇక ధీరజ్ కాలేజీ ఫస్ట్ రావడంతో చాలా సంతోషపడుతూ ఉంటాడు. నేను కాలేజీ ఫస్ట్ వచ్చాను, అంతేకాకుండా నాకు జాబ్ కూడా వచ్చింది అని చెప్పి ధీరజ్ చాలా సంతోషపడుతూ ఇంటికి వస్తాడు. ఇక అమ్మ, నాన్న, అన్నయ్య అందరూ ఒకసారి ఇలా రండి అని చెప్పి ధీరజ్ పిలుస్తూ ఉంటే అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏంట్రా ఏం జరిగింది, అంత సంతోషంగా ఉన్నావేంట్రా అని చందు అనగానే అప్పుడు ధీరజ్ వెంటనే సాగర్ చందుని హగ్ చేసుకొని చాలా సంతోషపడుతూ రామరాజు దగ్గరికి వచ్చి, ఇక నాన్న నేను కాలేజీ ఫస్ట్ వచ్చాను, నాకు జాబ్ వచ్చింది, పోలీస్ జాబ్ వచ్చింది నాన్న అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే ధీరజ్ రామరాజుని హగ్ చేసుకొని, నాన్న నీ వల్లే ఈ ఉద్యోగం సాధించాను, నువ్వు ఏమీ చెయ్యలేవురా, పనికిరాని వాడివి, ఏమి పనులు చేస్తున్నావో ఏమీ అర్థం కావడం లేదు, నువ్వు నేను చెప్పిన మాట వినకుండా ఏదేదో చేస్తున్నావని నువ్వు నన్ను తిట్టడంతో నాకు చాలా కోపం పెరిగి నేను ఇలా మంచిగా చదువుకొని జాబ్ సాధించాను నానా అని చెప్పి ధీరజ్ వెంటనే రామరాజు కాళ్ళు పట్టుకొని, నానా నీ మాట కాదన్నందుకు నన్ను క్షమించు, కానీ నీ వల్లనే నాకు ఈ జాబ్ వచ్చింది అని చెప్పి ఇక ధీరజ్ అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న రామరాజు, ఒరేయ్ నువ్విలా చదువుకొని ప్రయోజకుడైతావని అస్సలు అనుకోలేదురా, కానీ నేను అన్న మాటలన్నీ గుర్తుపెట్టుకొని నువ్వు పట్టుదలతో చదివి ఉద్యోగం సాధించావురా, చాలా గ్రేట్. ఇదంతా ప్రేమ వల్లే, ప్రేమని పెళ్లి చేసుకోవడం వల్లే నేను నిన్ను తిట్టవలసి వచ్చింది. అలా అన్నందుకే నువ్వు పట్టుదలతో చదివి ఉద్యోగం సాధించావు, చాలా thanks రా అని చెప్పి రామరాజు ధీరజ్ చాలా సంతోషంగా ఉంటారు. అది చూసిన శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ, ఇదేంటి ఈ ధీరజ్కి జాబ్ వచ్చింది, ఇక మామయ్య ధీరజ్ ప్రేమ నర్మదలనే మంచిగా చూసుకుంటాడు, నన్ను మాత్రం పక్కన పెడతాడు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ప్రేమ మాత్రం రూమ్లో కూర్చొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలోనే ధీరజ్ అక్కడికి వచ్చి, ప్రేమ నాకు జాబ్ వచ్చింది, ఇదంతా నీ వల్లే, నీ వల్లే నాకు జాబ్ వచ్చింది అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, ఏంటి ధీరజ్ ఏం మాట్లాడుతున్నావు, నీకు నేను ఏమవుతానని, అసలు నువ్వు నా గురించి పట్టించుకోవడమేంటి, నేను ఇంట్లో ఒక వస్తువుని కదా అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, లేదు ప్రేమ, నువ్వు ఆ రోజు నాన్న బాధపడ్డాడని నిన్ను అలా అన్నాను తప్ప నువ్వు వస్తువి కాదు. చూడు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేందే బ్రతకలేను, నువ్వుంటేనే నాకు జీవితం అని చెప్పి ధీరజ్ వెంటనే ప్రేమని హగ్ చేసుకుని I love you ప్రేమ అని ధీరజ్ చెప్పడంతో ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే ధీరజ్, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను కళ్యాణ్ని ప్రేమించి మోసపోయాను, వాడు నన్ను మోసం చేశాడు, కానీ నేను ఏ తప్పు చెయ్యలేదు. అంతేకాదు నువ్వు ఆ రోజు నా మెడలో తాళి కట్టావు, ఆ కోపంతో ఇన్ని రోజులు నేను నిన్ను దూరం పెట్టాను, కానీ ఇప్పటికి నీ మనసుని అర్థం చేసుకున్నాను. ఆ రోజు నువ్వు నా మెడలో తాళి కట్టి ఉండకపోతే నా జీవితమే నాశనమయ్యేది. అత్తయ్యకిచ్చిన మాట కోసం నువ్వు నా మెడలో తాళి కట్టి నా జీవితాన్ని నిలబెట్టావు. చూడు ధీరజ్, ఇక ఎప్పటికీ నిన్ను వదలను అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ని హగ్ చేసుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే ధీరజ్ పద ప్రేమ, ఒకరి గురించి నిజం చెప్పాలి నాన్నకి అని చెప్పి ధీరజ్ వెంటనే రామరాజు గదిలోకి వెళ్ళి, నాన్న నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని ధీరజ్ అంటాడు. అప్పుడు రామరాజు, ఏంట్రా ఆ ముఖ్యమైన విషయం చెప్పు అనగానే ఇక ధీరజ్, చూడు నానా, ఆ శ్రీవల్లి భాగ్యం ఇద్దరూ కూడా మనల్ని మోసం చేశారు. శ్రీవల్లి గొప్పింటి కోడలు కావాలని ఆ భాగ్యం మన దగ్గర నిజాన్ని దాచిపెట్టి తన కూతుర్ని అన్నయ్యకిచ్చి పెళ్లి జరిపించింది అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న రామరాజుకి ఏమీ అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నావురా అనగానే అప్పుడు ధీరజ్, అవును నాన్న, శ్రీవల్లి వాళ్ళ అమ్మా నాన్నకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు.
ఆ
అంతేకాకుండా ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు. వాళ్ళ అమ్మా నాన్న రోజు ఇడ్లీ బోండాలు అమ్ముతూ వచ్చిన డబ్బుతోనే ఇంటిని గడుపుతున్నారు. అంతేకాదు వాళ్ళది సొంతం ఇల్లు కూడా కాదు, అద్దె ఇల్లు. వాళ్ళు ఆ నిజాన్ని మన దగ్గర దాచిపెట్టి వదినని అన్నయ్యకిచ్చి పెళ్లి జరిపించి మనల్ని మోసం చేసింది నానా అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న రామరాజు, ఏంట్రా పోలీస్ జాబ్ వచ్చేసరికి ఇంట్లో వాళ్ళందరినీ తప్పు పడుతున్నావా, ఏం మాట్లాడుతున్నావురా అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్, అవును నానా, ఒక్కసారి ఈ వీడియో చూడు, ఈ వీడియో చూస్తే నీకు మొత్తం అర్థమవుతుంది అని ధీరజ్ తన దగ్గర ఉన్న వీడియోని రామరాజుకి ఇస్తాడు. అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంట్రా శ్రీవల్లి ఇంత మోసం చేసిందేంట్రా అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్, అవునానా, నేను కూడా నమ్మలేదు. నేను పిజ్జా బాయ్గా అందరికీ డెలివరీ చేస్తూ ఉంటే ఒకరోజు నాకు రోడ్డు మీద కనిపించాడు, అందుకే వీడియో తీసి పెట్టుకున్నాను అని చెప్పి ధీరజ్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న రామరాజు, పదరా వెంటనే శ్రీవల్లిని నిలదీద్దాం అని చెప్పి ఇక శ్రీవల్లి గదిలోకి వెళ్ళి, అమ్మ శ్రీవల్లి, మీ అమ్మా నాన్న ఏం చేస్తారని చెప్పావు అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి, ఇదేంటి మావయ్య ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నాడేంటి అని చెప్పి, మావయ్య అది నానా అంటూ ఉంటే రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. చూడు, ఇంకా మా దగ్గర అబద్ధం ఆడకు, మమ్మల్ని మోసం చెయ్యకు, నీ మాయ మాటలు నమ్మి మేము మోసపోయాం. మీ అమ్మా నాన్నలు ఫైనాన్స్ బిజినెస్ ఉంది, ఆస్తులు ఉన్నాయని మమ్మల్ని మోసం చేశారు కదా అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. అది కాదు మావయ్య, నేను చెప్పేది వినండి అంటూ ఉంటే ఇక రామరాజు, నువ్వేమీ చెప్పనవసరం లేదు, అంతా నిజం తెలిసిపోయింది. ఒరే చందు, తనని వెంటనే మెడ పట్టుకొని బయటికి గెంటేయిరా అని రామరాజు అనగానే అప్పుడు చందు, సరే నానా అని చెప్పి ఇక శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇక అది చూసిన ప్రేమ నర్మద చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక నర్మద, ఏంటక్కా ఏదో పెద్ద కోడల్ని విషయాల ఇంట్లో జరిగే విషయాలన్నీ మామయ్యతో చెప్తాను, చెప్పకుండా ఎలా ఉంటాను అని మమ్మల్ని అందరినీ చెప్పావు కదా, మరి ఇప్పుడు నీ విషయంలో మామయ్యకి ఈ నిజాన్ని ఎందుకు చెప్పలేకపోయావు అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ విధంగా ప్రేమని బాధపెట్టిన శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ధీరజ్ ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మా నెక్స్ట్ వీడియోలో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.